రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బంతి చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకుందాం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటర్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ 90 రూపాయలు తావండి 135, 140 రూపాయలు 1-2 బ్యాగులు మాత్రం వెళ్ళాయి సెంటెల్లో. ఇక సెంట్ వైట్ 145 రూపాయలు బెస్ట్ ఉంటే పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి, వైలెట్ చామంతి 50 రూపాయలు తావండి 80 రూపాయలు, చాక్లెట్ చామంతి 50 రూపాయలు వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే 120 రూపాయల దాకా కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 90 రూపాయలు తావండి 110 రూపాయలు, Purnima white top number 1 quality వచ్చేసి 110 రూపాయలు, 115 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఒక మండీలో మాత్రం 150 రూపాయలు ఫస్ట్ యాక్షన్ ప్రారంభం సమయంలో 150 రూపాయల ధర పలికింది. ఇక యాక్షన్ ముగిసే టయానికి ఇంకొక అంగిడిలో వచ్చేసి 200 రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. లాస్ట్లో యాక్షన్ అయిన తర్వాత డిమాండ్ ఎక్కువగా కావడంతో ఇంకో మండీలో 200 రూపాయల ధర కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక అరకాసి 170, 180 రూపాయల దాకా కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఆరువాసి పూలు 45 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 లాట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా 40 రూపాయల ధర లోపలనే కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 లాట్లు 45 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 40 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక యావరేజ్గా ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు 20 నుండి 45 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు కూడా 20 నుండి 45 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక కోలారు, చిక్బలాపూరు, నంగలి విషయానికి వస్తే అక్కడ కూడా ఇవే రేట్లు అయితే కొనసాగుతున్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న 11 గంటల 10 నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.